ఆన్లైన్ బుకింగ్ సరుకు రవాణా చేస్తున్న కంటైనర్లో యానాంకి చెందిన మద్యం సీసాలను అక్రమంగా తరలిస్తుండగా ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి అడ్డుకుని ఆ డ్రైవర్ను అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి కంటైనర్లో అమెజాన్ సంస్థకు చెందిన ఆన్లైన్ బుక్ చేసిన సరుకును తీసుకువస్తున్న కంటైనర్ డ్రైవర్ నల్గొండకు చెందిన డ్రైవర్ వేణు యానం నుంచి 6 బీరు సీసాలు, 2 లీటర్ల విస్కీ సీసాలు తీసుకు వెళ్తుండగా ఎదురుగా చెక్ పోస్ట్ వద్ద తనిఖీల్లో పట్టుబడ్డారు. కంటైనర్ను ముమ్మిడివరం తరలిస్తుండగా కానిస్టేబుల్ వెంకటేశ్వరరావు వారిస్తున్న వినకుండా డ్రైవర్ కంటైనర్ను అమలాపురం వరకు పోనిచ్చి 2 బీరు బాటిళ్లను ధ్వంసం చేశాడు. దీంతో ఎక్సైజ్ పోలీసులు డ్రైవర్ను అరెస్ట్ చేసి కంటైనర్ను సీజ్ చేశారు. ఈ మేరకు Prohibition and Excise station incharge అధికారి రవితేజ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవితేజ. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Mummidivaram Prohibition Excise Station incharge station house ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఉదయం సుమారు 12:30 నుంచి 1:30 మధ్య సమయంలోని మా స్టేషన్ పరిధిలో గల ఐపోలవరం మండలం ఎదుర్లంక వద్ద మేము రూట్ వాచ్ చెక్ చేస్తుండగా మాకు ఒక అనుమానాస్పద గా ఒక తెలంగాణకు సంబంధించిన ఒక గూడ్స్ క్యారియర్ ఒక ఎదురవడం జరిగింది. దాన్ని నిలుపుదల చేసి మేము దాన్ని తనిఖీ చేయగా మాకు యొక్క క్యాబిన్లోని మాకు మద్యం సీసాలు, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మద్యం సీసాలు లభ్యమయ్యాయి. సో తదుపరి విచారణ కోసం వెహికల్ స్టేషన్ తీసుకొచ్చి మధ్యవర్తుల సమక్షంలోని మేము ఆ క్యాబిన్ యొక్క తెరిచి చూడగా మాకు మరి ఇంకేమీ లభించలేదు. కేవలం దొరికినటువంటి మద్యం సీసాలతో పాటు మేము డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకుని ఆ యొక్క వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కలిగి ఉండుట మరియు రవాణా చేయుట అది నేరంగా తెలియజేస్తూ ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ వారు ఒకవేళ ఎవరైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వారి యానం యూనియన్ టెరిటరీ అండ్ యానం నందు మద్యం కొనుగోలు చేసి దాన్ని ఆంధ్ర బార్డర్లోకి అక్రమంగా తరలించిన యెడల వారిపై కఠినమైనటువంటి చట్టరీత్యమైనటువంటి చర్యలు తీసుకుని వారి యొక్క వెహికల్ని సీజ్ చేసి.